హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. Sir, third రౌండ్లో మంచి సీట్ రాలేదు, ఆ, వచ్చిన సీట్లో రిపోర్ట్ చేద్దాం అనుకున్నాం, రిపోర్ట్ చేయాలనిపించలేదు, వచ్చిన సీట్ని క్యాన్సిల్ చేసుకున్నాము, స్పెషల్ రౌండ్ వస్తుందని చెప్పేసి రిపోర్ట్ చేయలేదు, స్పెషల్ రౌండ్ లేదు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటున్నారు. ఆ, మీకు నాకున్న అనుభవంతో కొన్ని సజెషన్స్ చెప్తున్నాను. సీటు రాని వాళ్ళు, సీటు వచ్చి రిపోర్ట్ చేయని వాళ్ళు, సీటు వస్తుందేమో అని ఫోర్త్ ఫేజ్ ఉండ ఆశించిన వాళ్ళకి మనమున్న తక్షణ కర్తవ్యం ప్రజెంట్ జరగబోయేది ఏదున్నా రేపు స్లైడింగ్కి మీరు ఎలిజిబుల్ కాదు. ఒకటి ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ జరిగేది పెద్దగా ఏముండదు. ట్వంటీ ఫోర్త్ నుంచి స్పాట్ అడ్మిషన్ అంటే ఏ కాలేజీలో సీట్స్ ఏమని ఆఫ్టర్ ఇంటర్నల్ స్లైడింగ్ జరగబోయేది. స్పాట్ అడ్మిషన్లో మనకు కాలేజీలో ఉన్న వేకెన్సీస్ని బట్టి మనం నచ్చిన కాలేజీకి వెళ్ళి కాలేజీ ఫీజుకి సీట్ తీసుకోవడం ఒకటి, అంటే రియంబర్స్మెంట్ రాదు స్పాట్కి వెళ్ళిన వాళ్ళకి. మీరు కాలేజీ ఫీజు ఏదైతే ఉందో అది మీరు మీరు స్వతహా పే చేయాలి, గవర్నమెంట్ ఎటువంటి సహ- సహకారం ఉండదు ఒకటి. రెండు, ఎవరైనా బి కేటగిరీ ఎన్ఆర్ఐ ఇట్లా అప్లై చేసి ఉంటే ఈ ఈ క్యాండిడేట్స్లో మీ సర్టిఫికేట్స్ మీ దగ్గర కాబట్టి, <clears throat> మిగతా వాళ్ళ దగ్గర సర్టిఫికేట్స్లో కాబట్టి గెటింగ్ ఆఫ్ సీట్స్ అనేది అంటే మామూలు చా సీట్ వచ్చే అవకాశం మిగతా వాళ్ళతో పోలిస్తే మీకు ఎలిజిబిలిటీ తక్కువ ఉన్నా కానీ ఎలిజిబిలిటీ ఉన్న candidates different colleges certificates join ఉన్నారు కాబట్టి మీకు ఆ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం మెండుగా ఉంటాయి. రెండవ పాయింట్. మూడు, ఏ కాలేజ్ ఒకవేళ స్పెషల్ రౌండ్ వచ్చిందనుకోండి, ఆల్రెడీ సెల్ఫ్ రిపోర్ట్ చేసిన వాళ్ళకి కానీ, లేకుంటే సీట్ పొందిన వాళ్ళకి, సెల్ఫ్ రిపోర్ట్ చే అంటే మా సీట్ రాని వాళ్ళకి, సీట్ క్యాన్సిల్ చేసిన వాళ్ళకి, లేదు కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఇస్తాం. ఆల్రెడీ సీట్ వచ్చి జాయిన్ అయిన పిల్లలకి ఎలిజిబిలిటీ లేదంటే మీ అదృష్టవంతులు. మీకు వచ్చే నాలుగు వేల సీట్లు కూడా అన్ని టాప్ కాలేజెస్, ఐఆర్ఏ కావచ్చు, ఎంఎల్ఆర్ కావచ్చు, మార్టిన్స్ కావచ్చు, సిఎంఆర్ కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, ఇవన్నీ మంచి కాలేజే, సీట్ వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. అదొకటి. లేదు సార్, తర్వాత ఏంటంటే మనకు స్పాట్ అడ్మిషన్ తర్వాత కొన్ని కాలేజీల్లో అదర్ దాన్ సిఎస్సిస్ కొంచెం కాలేజీ ఫీజుకి ఇప్పుడు మామూలుగా పెద్ద కాలేజీలు సిబిఐటి, ఎంజిఐటి, సిబిఆర్, ఎంబీఎస్ఆర్, లేకుంటే బిఎన్ఆర్, గోకరాజు ఇలాంటి కాలేజీలో ఒకటి రెండు సీట్లు, ఒకటి అర సీట్లు మిగిలినా కానీ మీకు ఈఐఈ, ఈటీ, మన నారాయణ ఈటీఎం కానీ ఇలాంటి just one lakh one and half lakh పెట్టినా కానీ సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో దాంట్లో మీకు మైనర్ కోర్సుగా సిఎస్సి IT ఉంది, ఇరవై క్రెడిట్స్ ట్వంటీ క్రెడిట్స్ ఇస్తున్నారు మీకు సిఎస్సి క్రెడిట్స్. సిఎస్సి వాళ్ళకి ఏదైతే కోర్సెస్ సర్టిఫికేషన్ కోర్సెస్ రన్ చేస్తున్నారో యాజ్ ఈజ్గా ఈ మైనర్ డిగ్రీగా వాళ్ళకు కోర్స్ సిలబస్ ఎవరు తీసుకుంటారో, కోర్స్ సబ్జెక్ట్స్ ఎవరు తీసుకుంటారో వాళ్ళకు కూడా యాజ్ ఈజ్గా రన్ చేస్తున్నారు కాబట్టి మీకు సిఎస్సి పిల్లలకు ఉన్న ఈక్వాలిటీ మీకు కూడా వస్తుంది. నేను చెప్తే ఈ టాప్ కాలేజ్లో ఒకవేళ స్పాట్లో మీకు అడ్మిషన్ దొరికితే, లేదు సార్ ఏం చేయాలి అనుకుంటే మీకు యూనివర్సిటీస్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి యూనివర్సిటీ గురించి చెప్తాను వినండి.
ఆ, తక్కువ బడ్జెట్లో కావాలంటే ఎంఎన్ఆర్ అంటే సిటీ సిటీకి ఆల్ డైరెక్షన్స్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఫస్ట్ ఎంఎన్ఆర్ పటాన్చెరు రూట్లో ఉంది, one lakh one lakh twenty five thousand one lakh కూడా వస్తుంది. ఫస్ట్ అయితే వన్ ల్యాక్ వస్తుంది. దానికన్నా కొంత బెటర్ కావాలంటే చైతన్య కాలేజ్ ఉంది. ఎంఎన్ఆర్ వచ్చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేజ్గా, క్యాంపస్ విస్తీర్ణ వేజ్గా కానీ మెడికల్ కాలేజ్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేజ్గా సిటీ దూరంగా ఉన్నప్పటికంటే లావిష్ వంద ఎకరాల క్యాంపస్ ఉంటుంది ఫస్ట్ థింగ్. కాకపోతే ఇదే ఇంజనీరింగ్ అనేది ఫస్ట్ ఇయర్ ఈసారికి దానికి అక్కడ రావటం అనేది అదొక చిన్న డ్రాబ్యాక్. ఫ్యాకల్టీ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది, అది కొంత టైం తీసుకోవచ్చు. సో చైతన్య యూనివర్సిటీ ఇది వచ్చేసి ఫీజిబుల్గా ఉంటుంది. వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో కూడా మీకు కాకపోతే సింగిల్ ఒకటే పాత ఆ, పాత బిల్డింగ్ని తీసుకొని దాన్ని చైతన్య అంటే మామూలుగా ఆఫ్ క్యాంపస్ పెట్టుకొని ఆ, నడిపిస్తున్నారు. ఆ, దాంట్లో మెడికల్ సంబంధించి బాగా అంటే బైపీసీ సంబంధించిన కోర్సెస్ బాగా రన్ అవుతున్నాయి. ఇంజనీరింగ్ అనేది అంత ఆప్షనబుల్ కాదు. తర్వాత మిగిలిన కాలేజు ఆ, గోకరాజు గో సారీ గురునానక్. గురునానక్లో వచ్చేసి మీకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్న అకాడమిక్ ఎక్సలెన్స్ ఉంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళకి రెండు ఇంజనీరింగ్ కాలేజ్ ఆల్రెడీ ఉన్నాయి. రెండు వేల ఒకటి రెండు వేల నాలుగు ఎస్టాబ్లిష్మెంట్ కాలేజ్, అటానమస్ కాలేజీలు, ఆల్మోస్ట్ వంద ఎకరాల క్యాంపస్, దాంట్లోనే బాయ్స్ గర్ల్స్కి సెపరేట్ హాస్టల్స్. హాస్టల్స్ అంటే ఏదో కంజెస్టెడ్గా ఏదో అలా కాకుండా హైజెనిక్గా త్రీ షేరింగ్, తర్వాత అటాచ్ బాత్రూమ్తో ప్రతి ముగ్గురికి ఒకరు బాత్రూమ్, తర్వాత ప్రతి ముగ్గురికి ఒక రూమ్ ఉండి ఇండివిజువల్గా క్యాఫ్టేరియాస్ ఉండవు, క్యాంటీన్స్ ఉంటాము, క్యాంపస్ లోపల క్యాఫ్టేరియాస్ ఉంటాము. తర్వాత స్టేషనరీ ఐటమ్స్ కానీ సిటీకి దూరంగా కొంచెం ప్లెజెంటమైన వాతావరణంలో ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఏరియాలో ఉంటాం, దాని అడ్వాంటేజ్. తర్వాత ఆ, వాళ్ళకున్న ఫీజ్ స్ట్రక్చర్ కూడా చాలా తక్కువగా ఉంది. నైన్ హండ్రెడ్ మార్క్స్ ఎబోవ్ ఉండటం వాళ్ళకి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఇవ్వటము, ఆ, తర్వాత nine hundred below to above eight hundred ఉన్న వాళ్ళకి వన్ ల్యాక్ సెవెంటీ, తర్వాత ఎయిట్ హండ్రెడ్ బిలో ఉన్న వాళ్ళకి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్గా ఉంది. మిగతా కాలేజ్తో పోలితే ఇది ఒక పది ఇరవై వేలు తక్కువ ఉన్నప్పటికి కానీ వీళ్ళు ఫీజు అనేది నాలుగు టర్మ్స్లో కట్టుకోవచ్చు. మీరు ఈచ్ టర్మ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ల ఫార్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ నాలుగు టర్మ్స్ కట్టుకోవచ్చు. అదొక అడ్వాంటేజ్ ఉంది మీకు, ఫీజు అడ్వాంటేజ్ ఉంది. ఇంకొకటి ట్రాన్స్పోర్ట్ హైదరాబాద్ ఎంటైర్ హైదరాబాద్ నుంచి వాళ్ళకు డెబ్బై ఐదు బస్సులు ఆపరేట్ చేస్తుంది. అది కూడా రీజనబుల్ థర్టీ థౌసండ్లో మీకు ట్రాన్స్పోర్ట్ ఫీజు ఉంది. అది కూడా మీరు స్ప్లిట్ చేసి కట్టుకోవచ్చు. ఇది ఆ, గురునానక్ ఉన్నది. తర్వాత మీకు ఇంకా కావాలంటే కొంత బడ్జెట్ కావాలి, కొంత పెద్ద బడ్జెట్ కావాలంటే ఆ, విజ్ఞాన్ కాలేజ్ ఉంది. విజ్ఞాన్ కాలేజీలో బాయ్స్ హాస్టల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఉంది. ఆ ఫీజు కొంత గురునానక్తో పోలిస్తే కొంత లిటిల్ బిట్ హై ఉన్నప్పటికీ మంచి పర్సంటేజ్, తర్వాత జేఈ పర్సంటేజ్, ఎంఏ ఎంసెట్ ర్యాంక్ని బట్టి కొంత మీకు డిస్కౌంట్ స్కాలర్షిప్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా అది గర్ల్స్ కొంత ఇబ్బంది అంటే హాస్టల్ క్యాంపస్ లేదు, బాయ్స్ వరకు క్యాంపస్ హాస్టల్లో ఉంది, క్యాంపస్ హాస్టల్ ఉంది బాయ్స్కి. లేదు ఇంకా అమౌంట్ కావాలంటే రెండు లక్షల యాభై రెండు లక్షల ఎనభై ఐదు వేలు కావాలంటే అనురాగ్ యూనివర్సిటీ దొరుకుతుంది. దీంట్లో బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్ ఉంది, కొంచెం క్యాంపస్ నడుస్తుంది. కాకపోతే వీళ్ళకి విజేఐటికి అను సిబిఎస్ఆర్ కొంత ఇంటేక్ రాకపోవడం వల్ల దీంట్లో రానున్న వన్ టూ డేస్ సీట్లు క్లోజ్ అయ్యే అవకాశం ఉంది.
ఎందుకంటే విజేఐటి వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసే సీట్లు వస్తాయి, విజేఐటికి కూడా సీట్ వచ్చే అవకాశం లేదు. ఆ సెక్షన్లో ఉన్న పిల్లలంతా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది దీని తర్వాత ఉన్న వాటిలో మీకు శ్రీనిధి ఈ ఇయర్ వచ్చింది, ఈ ఇయర్ సైన్ చేశారు యూనివర్సిటీ, మూడున్నర లక్షలుగా ఉంది, మిస్లేనియస్ నలభై వేలు ఉంది. సో కొంత ఫైనాన్షియల్గా చాలా అమౌంట్ ఎక్కువ, ఈ టైంలో అంత అమౌంట్ కట్టే పేరెంట్స్ అయితే ఉండడం అనేది చాలా కష్టం. సో ఇన్ని అవకాశాలు ఉన్నాయి మీకు. సీటు రాని వాళ్ళు, సీటు వస్తుంది ఆశపడే వాళ్ళు, కౌన్సిలింగ్ జరుగుతున్న వాళ్ళకి ఇంకా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వెయిట్ చేయడం పెద్దగా జరిగే నష్టం అనేది ఈ కాలేజ్ ఎప్పటికీ సీట్స్ ఉంటాయి కొద్ది రోజుల వరకు. సో వెయిట్ అండ్ వాచ్, అంతా మంచి జరుగుతుంది. చదువుకునే వాళ్ళకి మంచి, ఎక్కడ చదువుకున్నా మంచిగా ఉంటుంది. కాకపోతే మీరు వెయిట్ చేశారు కాబట్టి, మూడు నెలల నుంచి ఇదంతా వినుకుంటూ వెయిట్ చేశారు కాబట్టి జస్ట్ మూడు నాలుగు రోజులు వెయిట్ చేయండి. Up to twenty seventh twenty eighth వరకు కూడా వెయిట్ చేసి తప్పేం లేదు, నష్టం ఏం జరగదు. ఇప్పుడున్న కంటే బెటర్ మేల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, రాసి పెట్టుకోండి. Thanks for watching. Many more information please do call nine eight four double nine double two one five four. నేను మీ తారాగౌడ్, TELANGANA VIDYA SAMITI. Thanks for watching.